పెళ్లి సంబంధం చుట్టానికి వచ్చారటే మా అన్నయ్య కూడా చెల్లెల్ని ఇవ్వాలని.
అయితే ఇంకే వరుస కుదిరిపోయింది.
వంకాయ్ ముందు మన పందెం. మా అన్నయ్యని చూడటానికి వస్తున్నారు, ఇటు నుంచే వస్తారు. చెప్తా చెప్తా. ఎర్ర పడిందా?
పడింది గాని ఇదెందుకే?
ఇది రక్తం. క్యాన్సర్ బాగా ముదిరిపోయి ఇప్పుడు నేను ఆయన ముందు పడి కక్కుతాను.
కిళ్ళి రక్తం అంటే నమ్ముతారా?
ఆ సినిమాల్లో కక్కే క్యాన్సర్ రక్తం ఇదేనే. ఫోరైస్. ఏమండి, నేను వెళ్ళిపోయే రోజు దగ్గరకు వచ్చిందండి. మా అమ్మా నాన్నల కోసమైనా నా మెళ్ళో ఒక్క ఒకే ఒక్క తాళి కట్టండి చాలు, నేను ఆనందంగా కన్ను మూస్తాను. కడివేడు కన్నీళ్లు కారుస్తూ నీలిమా నీలిమా అంటాడు. మళ్ళీ మన డైలాగ్. ఏమండి, నేనన్న ప్రాసన రోజు పాక్కుంటూ వెళ్ళి ఒక ముత్తైదువ మంగళసూత్రం పట్టుకున్నానట. దీర్ఘ సుమంగళిగా పోవాలనే కోరికతో పుట్టానని జోస్యులు జోస్యం చెప్పారట. నా కోరిక తీరకుండానే చచ్చిపో.
రే చందు, ఏం చేస్తున్నావురా?
వస్తున్నా.
అబ్బాయికి ఎంత వినయమో. పర్వాలేదు, చేతులు దింపాయి.
పర్వాలేదండి.
Sorry for the disturbance. ఏం సుబ్బారావు, మన అబ్బాయికి పెళ్లి చూపులా? <laughs> మొత్తానికి మీ అమ్మ అదృష్టవంతురాలయ్యా. నేను ఉన్నాను దేనికి? వేలకు వేలు కట్నాలు పోసి అమ్మాయి పెళ్లిళ్ళు చేసి అత్తవారింటికి పంపించానా? లక్షలు పోయించి అందరి కొడుకుల చేత ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నానా? అయినా సరే నన్నెవరూ లెక్క చేయరే, పైకి చెప్పుకోను.
మీ అమ్మాయి గర్భమా? ఎన్నో నెల?
అమ్మో, సౌండ్ ఎఫెక్ట్ కాదు. <laughs> గర్భం నాకు పదమూడో నెల.
ఏమిటో వినపడి చావాలా?
మా అత్తగారేమో వీడి పెళ్లి చూసి కానీ పోనంటుంది. సరే వీడు పెళ్లి చేస్తే ఓ పని అయిపోతుంది కదా అని.
విన్నావురా?
ఇది గాని
మాట్లాడు. గుత్తావారింటి సంబంధం అంటే మాకు సంతోషమే కదా.
అయితే వెంటనే మా తమ్ముడు కౌరు చేస్తా.
తమ్ముడా? అబ్బే, వాడు నా తమ్ముడు కాదు, నా కొడుకు.
వారిని చెమిటి, నీకు చెవుడని తెలుసు, వాడి నీ కొడుకని తెలుసు.
అదే, అది మా అన్న కూతురు నీలిమ.
తీసుకోండి కాఫీ. కిళ్ళి కావాలా?
మిగతా విషయాలు మీ తమ్ముడు గారితో మాట్లాడుకుందాం.
అలాగే, వెళ్ళొత్తాం మరి.
మంచిదండి.
పెద్దమ్మ వెళ్ళొస్తా. పెదనాన్న వెళ్ళొస్తా.
రే, పెళ్లి కుదిరితే వచ్చి పిలుస్తారా? ఓ కార్డు ముక్క రాసి పారేస్తారా?
అదే మాట పెద్దమ్మా, నేను పని కట్టుకుని వచ్చి చెప్తాను. వస్తా.
ఒరే బండా.
ఇప్పటికి పది సార్లు ఒరే బండా ఎల్లొత్తా పెద్దమ్మ, ఒరే బండా ఎల్లొత్తా పెద్దమ్మ. అసలు వాటికి వెళ్ళనిస్తావా లేదా?
అబ్బా మీరుండండి, ఓ మాట చెప్పాలి. చూడు బాబు, మీ అమ్మతో ఒక మాట చెప్తావా? మాకెటో పిల్లలు లేరు, చేయ పెళ్లిలో కన్యాదానం చేయాలనుందరా నాకు. నేను చెప్పానని చెప్పి మీ అమ్మ నొప్పిస్తావా?
తప్పకుండా పెద్దమ్మా, వస్తాను.
రండి బాబు, ఆ బస్సు కూడా పోతే ఈ గుర్ర బండి మీద పట్నం పోవాలా?
అమ్మయ్య, వచ్చావా నాయనా? నీ మీద బెంగెట్టుకుని మీ అమ్మని మాకు ఫుడ్ కూడా పెట్టడం లేదు. నేను ఎక్కడికైనా పంపించిన పెద్ద రిస్క్ రా బాబాయ్.
అబ్బబ్బబ్బా, వాడిని కాస్త ఇంట్లోకి రానివ్వండి.
రారా. అమ్మయ్యా, ఇప్పుడు చెప్పరా అలీబాబు గురించి, ఆడి బాబు గురించి.
అతను చాలా మంచివాడు నాన్న. కాకపోతే ఏ సినిమాకో షికారుకో వెళ్ళినప్పుడు సరదాగా ఒక్క సిగరెట్ కలుస్తాడంతే.
ఏమిటి, సిగరెట్ కాలుస్తాడా?
ఈ కాలంలో అది పెద్ద అలవాటు కాదమ్మా. ఆ మాటకొస్తే నువ్వేం ఫీల్ అవ్వకు నాన్న. నాన్న మాత్రం కాల్చరా?
రే రే, నన్ను రిస్క్ లో పెట్టకు, విషయం చెప్పు.
ఏ పార్టీకైనా వెళ్ళినప్పుడు అది కూడా ఫ్రెండ్స్ బలవంతం చేస్తే ఒక్క పెగ్గు జస్ట్ బీర్ తాగుతాడంతే.
బీరా? ఇంకా
ఇంకా ఛ, అవన్నీ పెద్ద పట్టించుకోనక్కర్లేదమ్మా.
ఒరే బండా, నువ్వు కూడా అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నావా?
చిచ్చి లేదమ్మా. అంటే నాన్నలాగే నేను చెప్తే.
రేయ్ దొంగ నా కొడక.
చిచి, ఏమిటండి ఆ భాష?
నా కొడుకుని నా కొడక అంట కూడా రిస్కేనా?
నాన్న నాన్న నాన్న, ఆ అలీబాబు గురించి మీకెలా తెలుసు?
ఆ మాత్రం తెలుసుకోగలంలేరా. నిన్ను నమ్ముకుని పెళ్లి సంబంధం కుదురు చేసుకుంటావు అనుకున్నావా?
అమ్మా, పెళ్లికి కళ్యాణ మండపం బుక్ చేద్దామా, ఏదన్నా స్కూల్ బిల్డింగ్ మాట్లాడుకుందామా?
ఆ రెండు అక్కర్లేదు. ఆ మాటకొస్తే పెళ్లి ఇక్కడ చేయట్లేదు.
ఎక్కడ చేస్తున్నావు?
మన ఊళ్ళో.
ఏంటి మన ఊళ్ళోనా?
అవునండి, మన ఊళ్ళో అయితే మన వాళ్ళంతా ఉంటారు, ఖర్చులు కలిసి వస్తాయి, పద్ధతి పాడు అన్ని బాగుంటాయి. ఏ మీకు ఇష్టం లేదా?
నాకు మాత్రం ఓకే అమ్మా.
అంత సంతోషం ఏంటి బాబాయ్?
ఏంటంటే ఏముంది, జస్ట్ ఇష్టం అంతే.
ఈ పని చేసిన ఫూలు ఎవరు?
ఫూలా? ఏయ్ జాగ్రత్తగా మాట్లాడు.
జాగ్రత్త ఏంటి, ఇప్పుడు ఇది ఉతకలేక నేను చావాలి.
ఉతుకుతావా? ఉతకదు.
ఉతకదా? అదేంటి?
అది ఉతకదంటే ఉతకదంతే.
నీలిమా.
Yes speaking.
నీలు, బామ్మకెలా ఉందే?
బ్రహ్మాండంగా ఉంది, బఠానీలు తింటోంది రోజు.
ఇంతకీ నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు?
వదినా, అన్నయ్య పెళ్లి ఫిక్స్ అయింది, పెళ్ళయ్యేదాకా ఇక్కడే ఉంటా.
పెళ్ళయ్యేదాకా ఉంటావా? ఆ ఊర్లో ఏముంది అంత గొప్ప?
ఆ
హలో నీలిమా, హలో. ఫోన్ పెట్టేసిందండి.
సర్లే, రే మాట్లాడచ్చులే. సిటీలో ఉండి ఉండి బోరు కొట్టి ఊళ్ళో హాయిగా ఉండి ఉంటుంది. నువ్వేం బెంగ పెట్టుకోవద్దు, వచ్చేస్తుందిగా.
ఇది అసలే కోతుముండ, అక్కడ ఎవరితో ఏం గొడవలు పెట్టుకుంటుందో ఏమో. దీన్ని పెళ్లి చేసి అత్తవారింటికి పంపాక ఆ అత్తగారు ఎవరో పాపం దీని తింగర వేషాలతో ఏం పాటలు పడుతుందో.
నా దగ్గర ఈ వేషాలు కుదరవు. వెళ్ళు, వెళ్ళి కాయగూరలు తరుగు.
నా పెళ్లి వంటలు కూడా నాతోటి చేయించేటట్టున్నావు నువ్వు.
అమ్మో, దీంతో అత్తగారింట్లో కూడా పెద్ద రిస్కే. ఏమండోయ్ రిస్క్ శ్రీవారు.
రిస్క్ శ్రీవారా? నీకు అలాగే ఉంటుంది.
నువ్వు పెట్టిన పేరేమో గాని ఊళ్ళో అందరూ నాన్నని పొట్టి సత్యం పొట్టి సత్యం అనే పిలుస్తున్నారమ్మా.
అంటారా? నువ్వు నాకంటే పొడుగ్గా ఉన్నావు కాబట్టి నన్ను పొట్టి సత్యం అంటారు. అయినా వాళ్ళంతా మా ఊరు వాళ్ళు, నా ఇష్టం.
ఓహ్, ఊరంటే గుర్తొచ్చింది అమ్మా, పెద్దమ్మ నీకో మాట చెప్పమంది.
ఏంటి?
జయ పెళ్లిలో కన్యాదానం చెయ్యాలనుందట పెద్దమ్మకి. నీతో మర్చిపోకుండా ఈ మాట చెప్పమని నాతో మరీ మరీ చెప్పిందమ్మా.
వాళ్ళకి ఆడపిల్లలేరా?
అసలు పిల్లలే లేరు.
ఏమ్మా ఏమంటావు?
చార్లు ఉప్పు వేయడం మర్చిపోయాను.
కొనేవాడు ఆడిష్టమైందే కొంటాడు, అమ్మేస్తే పోలా. దీనికింత ఆలోచన ఎందుకురా? ఎహని ఈ చదువుకున్నాళ్ళతో చిక్కే ఇది.
మీరో మాలాకం మధ్యలో మరదలంటారెందుకు? చదువుకున్నాడు గనకే ఆలోచిస్తున్నాడు.
ఏంటే నువ్వు అనేది?
తూర్పు పొలం కాస్త అమ్మేస్తే ఇంకా మిగిలేదేమిటి? ఆ మెట్ట పొలం. మనకేమైనా సత్యంలాగా ఉద్యోగం ఉందా ఏమిటి, నెల తిరగానే గంట కొట్టినట్టు జీతం రావడానికి?
పొలం అమ్మినా రిస్క్ లేదు వదినా, నాలుగేళ్లలో మళ్ళీ మనం కొనుక్కోవచ్చు.
ఏమోనయ్యా, ఉద్యోగం కోసం పొలాలు అమ్మేయటం నాకేం బాగలేదు. తర్వాత మీ అన్నదమ్ముల ఇష్టం.
నీ ఇష్టం ఎవడికి కావాలి? బోర్డు ఇష్టం. మన ఇంట్లో ఆడొక్కడే చదువుకున్నాడు. ఆడు మంచి ఉద్యోగం చేస్తే మనకు దర్జాగా ఉంటది. అయినా మగాళ్ళ మధ్య నువ్వు తలదూర్చడం ఏంటి? పో లోపలికి.
పోతాలేండి. ఇవాళంటే మనకి పిల్ల పీచు లేరు, రేపు పుట్టకపోతారా? ఆలోచించరేమిటి?
వదిన బాధపడుతుంది, పోనీ ఊరుకుందావా అంటే ఇప్పటికిప్పుడు యాభై వేలు ఎక్కడి నుంచి తీసుకొస్తాను చెప్పు.
అక్కయ్య మాట కాదని పొలం అమ్మడం నాకు కూడా ఇష్టం లేదండి.
అదేంటి?
అవునండి, ఆస్తుల కోసం అన్నదమ్ములిద్దరూ పోట్లాడుకున్నారనుకుంటారు. కొత్త కోడలి నేనొచ్చి మీ సంసారాన్ని విడగొట్టానంటారు. నా నగలున్నాయిగా, అవి అమ్మేస్తే ఈ అవసరం గడిచిపోతుంది. మనం టౌన్కి వెళ్ళిపోదామండి.
టౌన్కా?
అవునండి, కలిసుండి పోట్లాడుకునే కంటే దూరంగా ఉంటే ప్రేమలన్నా మిగులుతాయి.
వేరు కాపురమా? అదేమిటయ్యా, నేనేమన్నానని? నాకు తెలుసు, అయిన వాళ్ళం ఆ మాత్రం మాట అనుకోమా ఏమిటి?
అదేం కాదక్కా, వీడిని చదువు కోసం పట్నం పంపాలి. ఒక్కడనే ఎలా పంపను?
పిల్లల్ని కూడా మా దగ్గర ఉంచకుండా తీసుకెళ్తారన్నమాట.
మీ ఇష్టం రా, మీకేది మంచిదనిపిస్తే అది చేయండి.
ఏం సత్యమ్మా, బాగున్నావా?
నువ్వు బాగున్నావు పిన్ని. ఏమిటిలా చిక్కిపోయావు?
ఏంటక్కయ్యా, ఇన్నాళ్ళ ఊరు గుర్తొచ్చిందా?
ఊరు గుర్తుకు రాలేదే, నువ్వు గుర్తుకొచ్చావు, వచ్చేసాను. ఇప్పుడే వస్తాను పిన్ని.
అలాగే.
అక్కా, బాగున్నావా?
ఏ మీ పెద్దమ్మ?
నాకు తెలియదేంటి? అడుగో పెద్దనాన్న.
దా
అదేంట్రా నాకన్నా ముసలాడు అయిపోయావు? ఏమ్మా బాగున్నావా? స్నానాలు భోజనాలు అయినా తీరిగ్గా కూర్చుని కబుర్లు చెప్పుకుందాం, ముందు లోపలికి నడవండి.
వెళ్ళమ్మా.
రామ్మా పదండి.
ఒరే బండ,
ఏమిటి పెద్దమ్మా?
నేను చెప్పిన పని ఏం చేశావు?
ఏ పని?
అదేరా, జయని కన్యాదానం చేస్తానని మర్చిపోయావా?
లేదు పెద్దమ్మా, చెప్పాను.
ఏమంది? ఒప్పుకుందా? చెప్పవేంట్రా?
ఏమీ అనలేదు పెద్దమ్మా.
దేవుడే అన్యాయం చేశాడు, మీ అమ్మేం చేస్తుంది?
పెళ్లి మన ఇంట్లో జరుగుతుంది, దాంతో సరిపెట్టుకోవే. రారా దా.
అమ్మా ఇలా రా. నీ పేరేమిటమ్మా?
నీలిమా.
కూర్చో.
ఇదిగో బామ్మగారు, మొన్న ఆ మధ్య ప్రెసిడెంట్ పేరయ్య గారింట్లో వాళ్ళ అమ్మాయి నిశ్చితాంబూల కార్యక్రమం ఇలాగే ఆలస్యమైతే పురోహితుడు గారు పెళ్లి కూతురు లేవదీసుకుని వెళ్ళిపోయాట.
అపశకన మాటలు నువ్వును.
ఇక చదవండి లగ్న పత్రిక.
స్వస్తి శ్రీ యువనామ సంవత్సరే ఆశ్వయుజ మాసే దశమి శనివారస్య గుత్తా సత్యనారాయణ సత్యవతిల ఏకైక కుమార్తెను.
అదేమిటండి అలా రాశారు?
ఏమిటమ్మా?
మాకంటే పెద్దవాళ్ళు మా అక్క బావగారు ఉన్నారు కదండి.
అమ్మా, కన్యాదానం చేసే వాళ్ళ పేరుతో లగ్న పత్రిక రాయించడం పద్ధతి. మీరు కన్యాదానం చేయించడం లేదా?
చెప్పరేమిటండి, బావగారుండగా మీరెలా చేస్తారు?
స్వస్తి శ్రీ యువనామ సంవత్సరే ఆశ్వీజ మాసే దశమి శనివారస్య గుత్తా చలపతిరావు శుభాదేవిల సోదరుడి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి జయలక్ష్మిని కలిదిండి సుబ్బారావు గారి ఏకైక కుమారుడు అల్లిబాబుకి ఇచ్చి వివాహము చేయుటకు శుభముహూర్తం.
హలో, నీకోసమే వచ్చాను. మొదటి కార్డు నీకే ఇవ్వాలని.
ఏంటి అప్పుడే కార్డులు వేయించి పంచేదాకా వచ్చిందా?
అయ్యో, ఇది చెల్లెలి పెళ్లి కార్డు కాదు, అంతకంటే ముందు నిశ్చయమైన పెళ్లిది, అంతకంటే ముందు పుట్టినవాడి పెళ్లిది, అంటే నా పెళ్లి.
మీ పెళ్ళ?
కార్డులో పెళ్లి కూతురు ఫోటో ఉంది, నాకు సరిపోతుందో లేదో చూసి చెప్పవా? ఏ నీలు, ఏంటిది?
కంట్లో కుంకుమ పడింది, కుంకుమ పడింది.
అయితే కాస్త కళ్ళు తుడుచుకుని చూడు.